రాజధాని అమరావతిపై కూటమి వర్గాలు మళ్లీ రాజకీయం మొదలుపెట్టాయా అన్న ప్రశ్న ఇప్పుడు గత కొద్ది రోజులుగా బాగా ఉత్పన్నమవుతుంది. గత రెండు మూడు రోజులుగా కూటమి నాయకులు, అదేవిధంగా ఆ పార్టీలకు అనుకూలమని పేరున్న మీడియా సంస్థలు అమరావతిని అడ్డుకోవడానికి ysrcp ప్రయత్నాలు చేస్తుంది, అమరావతి రాజధానికి సరైన ప్రాంతం కాదు, అక్కడ రాజధాని నిర్మించడం కరెక్ట్ కాదు, అందుకే అమరావతి నిర్మాణానికి నిధులు ఇవ్వొద్దని ప్రపంచ బ్యాంకులకు అదేవిధంగా ఇతర సంస్థలకు లేఖలు రాస్తున్నారంటూ ప్రచారం చేస్తున్నారు. దీంతో కూటమి పార్టీలు మరోసారి అమరావతిపై రాజకీయం చేయడానికి తెరలేపారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే కూటమి వర్గాలు ప్రచారం చేస్తున్నట్టు నిధులు ఇవ్వద్దు అని ప్రపంచ బ్యాంకుకి అదేవిధంగా ఇతర సంస్థలకు లేఖలు రాసి ఉంటే అలా రాసినట్టు కూటమి పార్టీలకు అదేవిధంగా ఒక వర్గం మీడియాకు ఎలా తెలిసింది? ప్రపంచ బ్యాంకు వచ్చి ప్రభుత్వానికి చెప్పరు కదా, మరి ఎలా తెలిసింది అన్న ప్రశ్న కూడా వ్యక్తమవుతుంది. అంతేకాకుండా ఎవరో లేఖ రాస్తే ప్రభుత్వం భయపడాల్సిన పనేముంది? నిజంగానే ప్రపంచ బ్యాంకు కావచ్చు, ఇతర సంస్థలు కావచ్చు, ఎవరో రాసిన లేఖ ఆధారంగా నిధులు ఇవ్వరు కదా. వాళ్ళు వచ్చి ఆ ప్రాంతాన్ని పరిశీలించి రాజధానికి అనుగుణంగా ఉంది అని నమ్మితేనే ఇస్తారు. మరి అలాంటప్పుడు ఎవరు లేఖ రాస్తే ఏంటి, రాయకపోతే ఏంటి? ఇలా పలు ప్రశ్నలు అయితే ఖచ్చితంగా కలుగుతున్నాయి. అంతేకాకుండా గతంలో అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు ద్వారా పదహైదు వేల కోట్ల రూపాయలు గ్రాంటుగా ఇస్తుంది అంటూ ప్రచారం చేశారు. కానీ నిన్న మంత్రి నారాయణ మాట్లాడుతూ అమరావతి కోసం చేసిన అప్పు ప్రజల మీద భారం వేయం, అమరావతి నిర్మాణం పూర్తయ్యాక వచ్చే డబ్బులతోనే అప్పు చెల్లిస్తామని మాట్లాడారు. అంటే అది గ్రాంట్ కాదు, అప్పు అని తేలిపోయింది కదా. ఈసారి జరిగిన ఎన్నికల్లో కూటమికి భారీ సీట్లు వచ్చాయి. దాన్ని సద్వినియోగం చేసుకొని సరైన పాలన చేస్తూ రాజధాని నిర్మాణం చేయకుండా ఇలా ఇప్పటికీ ysrcp అడ్డుకుంటుంది, jagan mohan reddy అడ్డుకుంటున్నాడంటూ ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్? కూటమి పార్టీల నాయకులు అదేవిధంగా ఒక వర్గం మీడియా ఇలా ప్రచారం చేయడం ద్వారా ఒకవేళ అమరావతి నిర్మాణం లేట్ అయితే ఇలా ysrcp వారు అడ్డుకున్నారు అని మళ్ళీ ప్రతిపక్షాల మీదకు తోసేయడానికి ఇలా ప్రచారం చేస్తున్నారా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. అంతేకాకుండా jagan mohan reddy కావచ్చు, ysrcp కావచ్చు, ఇప్పటికీ అమరావతికి వ్యతిరేకమని ప్రజలను నమ్మించడానికి ఇలా ప్రచారం చేస్తున్నారా అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. కానీ మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగనే కారణమని, అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రతిదానికి జగనే కారణమని ప్రచారం చేస్తే ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఇలా ప్రచారం చేయడం కూటమికే నష్టం.